C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. కట్ట మైసమ్మ కృప అందరిపై ఉండాలి. తాండూర్ ఏఎంసీ మాజీ చైర్మన్ విఠల్ నాయక్ వైభవంగా శ్రావణ మాసం సమాప్తి ఉత్సవాలు. దేవాలయంలో భక్తులకు అన్నదానం. కట్ట మైసమ్మ తల్లి కృప భక్తులందరిపై మెండుగా ఉండాలని తాండూరు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విఠల్ నాయక్ అన్నారు. శనివారం తాండూరు పట్టణం ఆదర్శ్ నగర్ పాతకుంటలోని కట్ట మైసమ్మ దేవాలయంలో శ్రావణ మాసం సమాప్తి ఉత్సవాలను వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు, అలంకరణ నిర్వహించారు. తాండూరు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విఠల్ నాయక్ అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో ఏర్పాటు చేసిన అన్నదానంలో విఠల్ నాయక్ పాల్గొన్నారు. దేవాలయ కమిటీ సభ్యులతో కలిసి భక్తులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కట్ట మైసమ్మ తల్లి ఎంతో మహిమాన్వితురాలని, కోరిన కోరికలు తీర్చే తల్లిగా విరాజిల్లుతోందని అన్నారు. శ్రావణ మాసం సందర్భంగా దేవాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. అదేవిధంగా దేవాలయంలో గత రెండున్నర సంవత్సరాలుగా భక్తులకు అన్నదానం చేస్తున్న ఆలంపల్లి ప్రకాష్ కుటుంబ సభ్యులు, నరసింహులు కుటుంబ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ సభ్యులు వేణుగోపాల్, నరేష్, నవీన్, కంఠం, సుధాకర్, అంజలయ్య, పాపయ్య, ఆలయ అర్చకులు చంద్రకాంత్ స్వామి తదితరులు పాల్గొన్నారు.
తమిళంలో పుష్ప పాపీమాత్రం సంకల్పయిత్వా అంగుష్టాపకనిష్ఠాభ్యంతరభౌగృహీత్వా తాభ్యాం సంతతములు ఉదసంస్థాః రేఖా లిఖిత్వా పార్శ్వరేఖాపరారభ్య.
ఈ డోరు చేపిస్తున్నారు కదా, దానికి షట్టర్ లాక్ చేపింది, తాళం పగలగొట్టడానికి రాదు. వస్తుంది, ఓపెన్ చేయడానికి వస్తుంది. ఎవరు వచ్చి
అయితే
నేను కూడా చెప్పాను.
కర్పూరం తీసుకో, కర్పూరం.
రాబో ఇరవై ఏడు తారీఖు నాడు జరిగే వినాయక చవితి ఉత్సవాలు కూడా అందరూ మంచి జరుపుకోవాలని, అట్లాగే ఇక్కడ కూడా ప్రతి ఒక్క మండపాలలో వినాయకుడు ఏర్పాటు చేస్తారు. ప్రజలందరూ కూడా సాంస్కృతిక సంప్రదాయాలకు అనుగుణంగా ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు తాండూరు పట్టణంలోని ఆదర్శ నగర్లో కట్ట మైసమ్మ అమ్మవారి దేవస్థానం లోపల దాదాపుగా మన హిందూ బంధువులందరూ కూడా దాదాపుగా ఒక నెల నుంచి అందరూ కూడా మన మన ఇండ్ల లోపల శ్రావణమాసం పూజ జరపడం జరిగింది. మరి ఈ శ్రావణమాసం లోపల మన హిందువులు కూడా ఎవరి ఇంట్లో కూడా మరి మాంసాహారం కానీ మందు కానీ మరి దాదాపుగా ఒక వన్ మంత్ చాలా పవిత్రమైన శ్రావణవాసము చేసుకోవడం జరిగింది. మరి ఈ రోజుకు శ్రావణవాసము మరి ఈరోజు ప్రతి గ్రామంలో కూడా హాండా కార్యక్రమం ఉంటుంది. హాండా కార్యక్రమం అంటే ప్రతి ఆంజనేయ గుడి దగ్గర అన్నదానము ప్రతి గ్రామంలో కూడా ప్రతి పట్టణంలో కూడా ఈరోజు శ్రావణమాసము ముగింపు. కాబట్టి మన హిందూ బంధువులకు కూడా అందరికీ కూడా మరి ఒక నెల రోజులు మరి ఏదైతే ఏదైతే మన ముస్లిం సోదరులు రంజాన్కు ఏ రకంగా ఏ ఏ రకంగా అయితే పవిత్రంగా వన్ మంత్ వాళ్ళు పాటిస్తారో మనం కూడా అదే రకంగా మన హిందూ బంధువులు కూడా ఆ రకంగా మనం కూడా ఒక నెల రోజులు గడపడం జరిగింది. కాబట్టి మరి రాబోయే వినాయక చవితి ఈ నెల ఇరవై ఏడు తారీఖు నాడు వినాయక చవితి ఉంది.
ईश्वर भाई
ఆ వినాయక చవితి కూడా మనం అందరం కూడా హిందూ బంధువులం అందరం కూడా కలిసి కట్టుగా మన ఒక పండుగకు అందరం కూడా అందరము కలిసికట్టుగా మనకు పనిచేసుకుంటూ మరి రాబోయే ఏది ఏదైనా మన ఒక అమ్మవారి దయ మరి కట్ట మైసమ్మ దాదాపుగా నా మిత్రుడు మన ప్రకాష్ గారు, మా మిత్రుడు నరసింహ గారు లేరు, వారి సతీమణి ఉంది అమ్మగారు.
ठीक है, दुकान ला लो दुकान में हाँ पैसा लेना साठ हजार दो सौ है ना, साठ हजार ले लो। हम्म हम्म हम्म।
మరి వాళ్ళు ఎంతో కష్టపడి ఇక్కడ అన్నదానం చేస్తున్నారు. కాబట్టి వారి వారి కుటుంబాలకు దాంతోపాటు మా సహకరిస్తున్న మెంబర్లు కమిటీ వాళ్ళు మెంబర్స్ ఉన్నారు. మరి ఆ మెంబర్స్ కూడా మన అందరూ కూడా మా యొక్క కమిటీ నుంచి ధన్యవాదాలు. మరి రాబోయే రోజుల్లో కూడా దినదినంగా మన యొక్క అన్నదానం కూడా పెరగాలి, దినదినంగా అమ్మవారికి నమ్ముకున్న వాళ్ళందరూ కూడా బాగుపడాలి. మరి అమ్మవారికి ఏది కోరుకున్నా మనకు వంద శాతం అవుతుంది. కాబట్టి అందరం కూడా మనము ఒక దైవంగా మరి దాంతోపాటు అందరూ కూడా పూజించుకుంటూ మరి రోజు ఒక గంట సేపు ఖచ్చితంగా మనం కూడా దేవునికి కేటాయించాలి. మరి పొద్దుగాలేసి ఏ గుడికి పోయినా భగవానికి మనం కోరుకోవడం కాబట్టి అమ్మవారి దయతోని అందరూ కూడా సుఖ సంతోషానికి గడపాలని కోరుకుంటూ జై జై కట్ట మైసమ్మ.
శ్రీశైలం నా దగ్గరనే ఉంది.